చూడమ్మ, ఆడపిల్లల తల్లిదండ్రులు ముఖ్యంగా ఫోకస్ చేయవలసింది, కొన్ని వందల మంది ఆడపిల్లలు ఈ టీనేజ్ లో ఈ లవ్ లో పడి జీవితాలను సర్వనాశనం చేసుకున్నారు అనమాట. టీనేజ్ లో ఇప్పుడు చూడడం, టీనేజ్ లో పిల్లలు అప్పుడే బయటకు వస్తారు, ఇంటి నుంచి బయటకు వస్తారు. ఎవడు మంచోడో ఎవడు చెడ్డోడో ఎవరికి తెలుస్తుందమ్మా? ఎవడైతే చేతులు కోసుకుంటాడో, కాళ్ళు కోసుకుంటాడో, నీ కోసం తినలేదు, నీతో కోసం తాగలేదు, నీ కోసం చచ్చిపోతానంటాడో ఆ ట్రాప్ లో పడిపోతాడు. ఆ పనికి మాలినది ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడతాడు? ఆడు ఇరవై సంవత్సరాలు పెంచిన, ఇరవై ఐదు సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులని వాళ్ళ ఆశలు నెరవేర్చకుండా, వీడి లైఫ్ లో సెట్ అవ్వకుండా ఎవరో కనిపించిన అమ్మాయిని అమ్మాయి కోసం చేయి కోసుకుంటాను, కాలు కోసుకుంటాను, చచ్చిపోతానంటే వాడు ఎటువంటి వాడు? ఆ అమ్మాయి అర్థం చేసుకోలేదు. అంత నాలెడ్జ్ ఉండదు ఆ అమ్మాయికి టీనేజ్ లో. అది ఎవరు వివరించాలి? ఎవరు చెప్పాలమ్మా విషయం? పేరెంట్స్ చెప్పాలి. ఖచ్చితంగా టీనేజ్ అమ్మాయితో ప్రతిరోజు కూడా తల్లి ఖచ్చితంగా ఇంటరాక్ట్ అవ్వాలి. ఎప్పుడు గమనించండి, చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం మనం, మంచి అమ్మాయిలు అందరూ కూడా పోకిరిగాళ్ళకే పడతా ఉంటారని డైలాగ్ విన్నారు ఎప్పుడైనా? ఆ డైలాగ్ అటు ఇటు మారచ్చు కానీ కొన్ని వందల సినిమాల్లో డైలాగ్ ఉంది. నిజంగా కూడా హీరోయిన్ చాలా బాగుంటది, మంచి వెల్దీ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉంటది, మంచి ఫోకస్డ్ గా ఉంటది. కానీ అందులో ఎవరైతే ఫ్యాకల్టీ మీద కామెంట్ చేస్తాడో, అమ్మాయిల మీద కామెంట్ చేస్తాడో, గాలి తిరుగులు తిరుగుతారో ఆ హీరో కూడా పడతా ఉంటది. నిజంగా రియల్ లైఫ్ లో కూడా ఈ అమ్మాయిలు అందరూ కూడా ఆ ఏరియాలో ఎవరైతే పనికి మాలిన గాలి మీద ఉన్నారో ఆడి బావిలో పడతారు వీళ్ళు. బ్యాడ్ బాయ్ క్రష్ అనే టెండెన్సీ ఉంటది, అది జీన్స్ లోనే ఉంటది అనమాట. ఇన్స్టాగ్రామ్ లో ఉంటది అకౌంట్ చూడండి, attitude boy, bad boy, rowdy boy, raider, ఇటువంటివి ఉంటాయి. ఇలాంటి పనికి మాలిన వాళ్ళకే సూప్ లో పడిపోతారు. తెలియని వయసులో మేము రోమియో జూలియట్, లైలా మజ్నులో కొత్త లవ్ స్టోరీని బిల్డ్ చేస్తాం, ఇంతకు ముందు లవ్ స్టోరీలు అన్ని వేరు, మా లవ్ స్టోరీ వేరు అన్నట్టుగా వాళ్ళ టెండెన్సీ ఉంటది. టీనేజ్ అమ్మాయిలు అందరూ కూడా ఇంతే ఉంటారు. వచ్చి వాడు దొంగ మారుస్తాను, ఇంకోట ఏదో చేస్తాను, ఇలా ఉంటారన్నమాట. ఒకసారి ట్రాప్ లో పడిన తర్వాత మన మాట విననే వినరు. ఆ ట్రాప్ లో పడుకోవచ్చు చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. టీనేజ్ లో ఉన్నంతకాలం ఆడపిల్లల మాటలు నమ్మకండి అమ్మ, ఏ మాట నమ్మకండి. ఏ టైంకి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడ ఎవరితో ఇంటరాక్ట్ అయ్యారు, ఎవరితో మాట్లాడుతున్నారు, మొబైల్ ఫోన్ పట్టుకుంటే ఏం యూజ్ చేస్తున్నారు, ఎవరితో చాటింగ్ చేస్తున్నారు, ప్రతి విషయం ఏ టు జెడ్ మీరు కంటిలో పెట్టుకుని చూసుకుంటే గానీ మీరు బయటపడరు. లేదంటే ఏదో ఒక రోజు మీరు సడన్ గా షాక్ తగులుతుంది. ఒక సినిమాలో ప్రకాష్ రాజ్కి ఒక కూతురు ఉంటది. ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఆవిడని అడుగుతాడు, మన అమ్మాయిని జాగ్రత్త చూస్తున్నావా, ఏం చేస్తుందో ఏంటో గమనిస్తున్నావా అని అడుగుతాడు. వాళ్ళ ఆవిడ అంటది, మన అమ్మాయి చాలా మంచిదండి, అసలు ఎందుకు అలా అనుమానిస్తారని అడుగుతుంది. అప్పుడు ప్రకాష్ రాజ్ అంటాడు, మన అమ్మాయి మంచిదే, అమ్మాయి వయసు మంచిది కాదు అని చెప్తాడు. అదే విషయం ప్రతి ఒక్కరు, ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రి ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. వయసు ఎన్ని రకాల వేషాలైనా వేయిస్తది, ఎన్ని అబద్ధాలైనా చెప్పిస్తది, ఎన్ని పోకిరి పనులైనా చేయిస్తది. కాకపోతే ఎప్పుడైతే ఆ వయసులో లైన్ తప్పారో వాళ్ళ జీవితం అంతా స్మాష్ అయిపోయినట్టే, గుర్తుపెట్టుకోండి. కళ్ళలో పెట్టుకుని చూసుకోవాలి.